మాట్లాడలే ఈరోజు ఎమ్మెల్యే ఎదురెడ్డిన ఆదేశాల మేరకు ఇరవై ఒకటో వార్డు నుంచి పెద్ద పెద్ద ఎత్తున వార్డు నుంచి బయలుదేరుతున్న వార్డు ప్రజలు కార్యకర్తలు నాయకులు వ్యవసార్థులు సచివాలయ కన్వీనర్లు అందరూ కలిసి కేతు కేతుండ ఎమ్మెలకి అమ్మ గెలుపుకు అందరూ గెలుపుకు అందరూ తో మేమందరూ ఓటు వేస్తామనేసి వార్డు నుంచి అందరూ బయలుదేరడం జరిగింది ఈరోజు ఎన్టీఆర్ సర్కిల్లో మీటింగ్ పెద్ద ఎత్తున జరగబోతోంది ఆ మీటింగ్కు అందరం వార్డు ఇరవై ఒకటో వార్డు తరఫున మేమందరం బయలుదేరి ఎమ్మెల్యే కేసే జగన్ రెడ్డి గారు సార్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలనేసి ఈరోజు మేమందరము బయలుదేరి సభలో సక్సెస్ చేయాలనేసి నాన్ సక్సెస్ చేయాలని కూడా కోరుకుంటున్నాం ఈరోజు మహిళలు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి అయితేనేమి వార్డు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే చేతిరెడ్డి వెంకట్రామ్ రెడ్డిని అత్యధిక మెజార్టీ గెలిపించుకుంటాం ఇక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేని మరొకసారి మూడో ఎమ్మెల్యేగా గెలిపించుకొని మినిస్ట్రీ కూడా కాబోయే ఇదిలో తీసుకుంటామనేసి కూడా మినిస్టర్ కూడా అవుతాడనేసి కూడా స్పష్టంగా కూడా మేము తెలియజేస్తున్నాం ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో నవరత్నాల పథకాలు పెట్టేసి ప్రతి ఒక్క పథకము పేదవాడికి అందాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఈరోజు రోజు ఇదేనేమి నేతలు చేస్తేనే ఇదేమి అమ్మఒడి అయితేనేమి ఆస్రయ అయితేనేమి ఇలా ప్రతి ఒక్క పేద ప్రతి ఒక్క పథకము పేదవాడికి అందించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఎవరికైతే దళారు వ్యవస్థ లేకుండా ఎవరికి వంద రూపాయలు లంచం ఇవ్వకోకుండా నేరుగా తమ ఊటకి పేదలకు అందుతుంటే పేదలు ఈరోజు అందరూ కదిలి అన్న సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తాం ఇక్కడ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రాం రెడ్డి గారికి ఓటు వేస్తామని స్పష్టంగా ఇంతమంది జనంతో మేము ఈరోజు సభకి బయలుదేరుతున్నాం ఈరోజు మేమందరూ ఎమ్మెల్యే వెంకటరామ రెడ్డి గారికి మద్దతు రోజు అందరూ ముక్తకంఠంతో మేము అందరూ ఈరోజు ఓటు వేస్తామనేసి అందరూ స్పష్టంగా బయలుదేరి మేము సభకు వెళ్తున్నాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి సీఎం చేసుకోవాలనేసి ఇక్కడ ఎమ్మెల్యే కేదిరెడ్డి వెంకట్రామ్ రెడ్డి గారు మరొకసారి ఎమ్మెల్యేలు చేసుకొని ఆయన మినిస్టర్ కూడా కావాలనేసి కూడా మేము అందరూ కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం জগা জয় জয় শ্রী শ্রী রায়গট্টম বক্তিবারে শ্রী শ্রী রায়গট্টম বক্তিবারে শ্রী শ্রী রায়গট্টম বক্তিবারে জয় 我们好边。<laughs>